శ్రీమాత్రే నమః. అమ్మగారు నమస్కారం. చంద్రగ్రహ చంద్రగ్రహణం టైంలో సౌందర్యలహరి పారాయణం అమ్మ మీ సంకల్పం మా అదృష్టం అమ్మ. చాలా అంటే చాలా ఆనందంగా ఉందమ్మా. మేమందరం పాల్గొని అందరం పారాయణం చదవడం, ఎప్పుడు గ్రహణాలు వచ్చినా ఏదో ఒక శ్లోకం చదువుకొని పడుకునే వాళ్ళమమ్మ. ఇప్పుడు మొత్తం పన్నెండు అయినా కానీ ఇంకొంచేపు ఉంటే బాగుంటుండే క్లాస్ అనిపించిందమ్మా. ఎందుకంటే అందరూ పారాయణం చదివి మళ్ళీ సెకండ్ టైం కూడా అన్నపూర్ణ గారిని మేము చదువుతాం మేము చదువుతాం పారాయణం అని అందరు ముందుకు వచ్చిర్రు కదా, అందుకని చాలా ఆనందంగా ఉందమ్మా. అమ్మ ఉటి టైముల్నే సౌందర్యలహరి పారాయణం ఒక్కసారి చదివితే లలిత సహస్రనామాలు మూడు సార్లు చదివినంత ఫలితం అని అంటారు కదమ్మా. గ్రహణ టైంలో అయితే ఎన్నో రేట్లు ఎక్కువ అని చెప్తారు కదమ్మా. ఆ అవకాశం మీరు కల్పించినందుకు చాలా అంటే చాలా ధన్యులమమ్మా. మేమందరం గ్రూప్ సభ్యులమందరం. అమ్మ మీరు మాకు నేర్పించడం వల్లనే మేము ఈరోజు చంద్రగ్రహణం టైంలో ఇంత బాగా అందరం చదివినాము. నేనైతే రెండు చదివినానమ్మ శ్లోకాలు. అన్నపూర్ణ గారికి కూడా నమస్కారాలు. ఎందుకంటే నేను గ్రూప్లోకి వచ్చినప్పటి నుండి చూస్తున్నా, తను వచ్చి ఇట్లాంటి వాటికి ముందుండి నడిపించినందుకు, మా అందరినీ క్రమశిక్షణతోటి పిలిచినందుకు, దేనికైనా మనకు సపోర్ట్గా ఉంటుంది కదమ్మా, అందుకని అమ్మ నమస్కారం.